ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహా ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాచనీవతి ధీనామవిత్రేవతోః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య మనోవాంఛలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుడు, రవి, అదేవిధంగా చంద్రుడు, బుధుడు ప్రవేశించడం, దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది. ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి? కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు. అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది. ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా, దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి, ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి, ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి, మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు, అందలి రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు, ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని పరిష్కారాలు ఏమిటి, తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా, భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం. ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువులు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు. ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి, ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది. మకర రాశి వారికి నవంబర్ నెలలో పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా తులారాశి యుక్తంలో శుక్రుడు, అందులోనూ పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా శుక్రుడితో రవి కలిగి ఉండడం, పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు శుక్రుడిలో చంద్రుడు కలిసి ఉండడం, ప పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుడిలో బుధుడు కలిసి ఉండడం వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేటువంటి మనం ఒకసారి పరిశీలన చేద్దాం. శుక్రుల్లో రవి ప్రవేశించడం వల్ల పదో తారీఖు నుంచి పదిహేడో వరకు కూడా మకర రాశి వారికి అనూహ్యంగా మీ ప్రమేయం లేనటువంటి చోట మీ పేరు రావడం, మీరు అనూహ్యంగా ఆ పనిని పూర్తి చేయడం, ఇది నేనేనా చేసింది అని ఒక సందిగ్ధంలో ఉండగా మిమ్మల్ని జనాలందరూ గౌరవించడం, నీ వల్ల అయింది నీ వల్ల అయింది అని అనూహ్యమైన పేరు మీకు రావడం, దీనివల్ల సమాజంలో గౌరవం పెరగడం, ఆర్థికంగా కూడా కాస్త మీరు నిలబడడం అనేది జరుగుతూ ఉంటుంది. మకర రాశి వారికి పదిహేడో తారీఖు వరకు కూడా ఆనందకేలి విలాహితంలో కానీ శుభ కార్యక్రమాల్లో కానీ మీరే పెద్దపీట వహిస్తారు, మీకే పెత్తనం ఇస్తారు, మీ చేతికి తాళాలు ఇచ్చి మొత్తం వ్యవస్థ అంతా నువ్వే నడపయ్యా అని చెప్పి మిమ్మల్ని ఒక స్థితిగతుల్లో ఉంచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. పైగా ఆ సమస్య మీ వల్ల పరిష్కారం కాకపోయినా ఎక్కడో అక్కడ మీ పేరు ఉపయోగించడం వల్ల ఆ క్రెడిట్ మొత్తం మీకే లభిస్తుంది. ఇక మకర రాశి వారికి పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల నేను తీసుకున్న క్రెడిట్ ఖచ్చితం కాదు, నేను ఏదన్నా సాధించాలి, రేపన్న రోజు ఎవరన్నా అడిగితే దానికి తగ్గట్టుగా సబ్జెక్ట్ నా దగ్గర ఉండాలి కదా అని మీరు కొంచెం మీ గురించి మీరు ఆలోచించుకుని శ్రమపడి కొంత విషయ పరిజ్ఞానాన్ని అయితే మాత్రం అన్ని రంగాల మీద అలా అలా కేంద్రీకృతం చేసి ప్రతి విషయాన్ని తెలుసుకుంటారు. పైగా ఇంతకు ముందు మీరు చూడనటువంటి వినూత్నమైన పుణ్యక్షేత్రాల దర్శనం చేయడం, దానివల్ల ఒక అనుభూతిని పొంది మీలో కొన్ని మార్పులు అనేటువంటివి ఇరవై ఒకటో తారీఖు పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు మీలో కొన్ని మార్పులు జరుగుతాయి. అది మీ మాట తీరు కానీ, మీ నడవడిక కానీ, మీరు ఎదుటివారితో ప్రవర్తించే ప్రవర్తన కానీ, లేదా ఇంతకు ముందు మీరు కొనసాగించి వదిలేసినటువంటి బంధాలు కానీ, ఇక నుంచి కొనసాగిద్దాం అనుకున్న బంధాలు కానీ, ఏదన్నా కానీ వాటిలో ఒక మెరుపుదనం కనబడుతుంది. ఇదే ప్రవర్తన ఇంతకు ముందు ఉంటే మనం ఇలా ఉండేవాళ్ళం కాదుగా, మన స్థితే మారేదిగా, సరేలే అనేటువంటి ఒక విధానంలోకి జనాలందరూ ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు చూడడం జరుగుతుంది. ఏ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం వల్ల కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయడం, కొత్త కొత్త వాళ్ళతో స్నేహాలు చేయడం, కొత్త పరిచయాలు ఏర్పరచుకోవడం, మీ స్థితిని మార్చుకోవడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఈ మకర రాశి వారికి శుక్రులో బుధుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మీకు ఏర్పడుతున్నాయి. ఏ విధమైన అంటే శరీరంలో మీరు అనుకున్నటువంటి విధానం పూర్తిగా మారుతుంది. మీ యొక్క స్థితిగతులు అనేటువంటి మారుతుంటాయి. మీ యొక్క స్థితిగతులు మారడం అనేది జరుగుతుంది. మీరు ఎవరూ లేనటువంటి ప్రాంతాలకి ప్రమోషన్లు అవ్వడం, అక్కడ ఏమీ తెలియకపోయినా కొత్త వాతావరణాన్ని అలవర్చుకుని మీ యొక్క స్థితిని మార్చుకోవడం అనేటువంటి చేస్తూ ఉంటారు. పైగా మకర రాశి వారు ఈ నెలంతా కూడాను ఏదన్నా గ్రామ దేవత ఆరాధన చేయడం చాలా మంచిది. పైగా ప్రతినిత్యము కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి ఎదురుగా నువ్వుల నూనె, వేప నూనె రెండూ కలిపి దీపారాధన చేయండి. అనూహ్యంగా మీకు వచ్చేటువంటి గౌరవం భంగం కలగకుండా స్థితి ఏదైతే మీకు వచ్చినటువంటి గౌరవ స్థితి ఏదైతే ఉందో దాన్ని అలాగే కొనసాగించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. సర్వం పరమేశ్వరార్పణమస్తు.